అందరికీ నమస్కారం, GR ANTIQUESకి స్వాగతం. మరి నా ఛానల్లో పాత తరానికి చెందినటువంటి అనేక వస్తువుల్ని మీకు చూపిస్తాను. Please like and subscribe my channel friends. ఈరోజు మనకి పూజ గదిలో వాడినటువంటి మనకి అగరబత్తి స్టాండ్స్ని మీకు ఇవన్నీ కూడా పరిచయం చేస్తున్నాను. ఇవన్నీ ఒక 100 ఏళ్ళ నుంచి ఒక 50 ఏళ్ల క్రిందటి వరకు వాడినటువంటి అగరబత్తి స్టాండ్స్. వీటిని ఇత్తడి, కంచు ఈ రెండు లోహాలతో తయారు చేశారు. చాలా అరుదైనటువంటి మనకి వివిధ షేపుల్లో ఉన్నటువంటి అగరబత్తి స్టాండ్స్ అండి. మరి భారతీయులు పూజా సామాగ్రి తయారీలో ఒక ప్రత్యేకతను తీసుకుని దాన్ని తయారు చేశారండి. ఇది చూశారు కదా, ఇది మనకి గులాబీ పువ్వు మొగ్గ, గులాబీ మొగ్గ షేప్లో ఈ స్టాండ్ని తయారు చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా పాత అగరబత్తి స్టాండ్. ఈ విధంగా మనం అగరబత్తీస్ని వీటికి పెట్టవచ్చండి. చాలా రేర్ ఐటము, చాలా పాత ఐటమ్ అండి. మరి ఇటువంటి ఐటమ్స్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో తీసుకొని వీటిని తయారు చేశారు. ఇక్కడ ఈ ఐటమ్ చూస్తే దీన్ని ఎలిఫెంట్ షేప్లో తయారు చేశారండి. ఈ రెండు కూడా అగరబత్తి స్టాండ్స్. వీటిని ప్రత్యేకించి ఈ ఎలిఫెంట్కి మళ్ళీ డిజైన్ ఇచ్చారు. చాలా ఈ పైన ఈ ఏనుగు వీపు మీద అగరబత్తీస్ ఈ విధంగా మనకి పెట్టుకోవడానికి అని చెప్పేసి వీటికి హోల్స్ ఇచ్చారు. ఒక్కొక్క దాని మీద మనం 6 అగరబత్తీలు మనం పెట్టవచ్చండి. చాలా రేర్ ఐటము, చాలా ఓల్డెస్ట్ ఐటము ఈ రెండు కూడానండి. మరి ఇట్లా చూస్తూ పోతే మనకి చాలా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది మనకి సుమారుగా ఒక 800 గ్రాములు ఉన్నటువంటి అగరబత్తి స్టాండ్. చాలా పాతదండి ఇది. ఇది క్లీన్ చేయడం వల్ల కొత్తదాల్లా కనిపిస్తుంది. పూర్తిగా సాలిడ్ 800 గ్రాములు ఉన్నదండి. మరి ఎంత బరువుని ఒక అగరబత్తి స్టాండ్ కోసం వెచ్చించారంటే ఎంత శ్రద్ధ తీసుకున్నారో చూడండి. ఇవి మనకి ఇందులో సుమారుగా ఒక 10-12 అగరబత్తీస్ని పెట్టచ్చు. మరి ఇందులోనే ఇంకొక సేమ్ డిజైన్ కొంచెం చిన్న సైజు, ఇది కూడా చాలా ఎక్కువ బరువు ఉందండి. ఇది కూడా సుమారు ఒక 600 గ్రాములు పై పైన ఉంది. ఇవన్నీ కూడా అగరబత్తి స్టాండ్స్. మరి ఇందులో ఇంకొక చిన్నది, ఇది హెవీ వెయిట్ ఉంది, కొంచెం షార్ట్గా ఉంది, చాలా బరువు ఎక్కువగా ఉంది, సుమారు 300 గ్రాములు ఉందండి. ఇవన్నీ కూడా అగరబత్తి స్టాండ్స్ అండి. ప్రతి వర్క్కి కూడా చాలా మన పూర్వీకులు ఇంపార్టెన్స్ ఇచ్చారండి. ఒక తయారీలో కానీ ఇంకొక దేంట్లో కానీ పూజా సామాగ్రిలో కూడా. మరి ఇదొక రకమైనటువంటి అగరబత్తి స్టాండ్. దీన్ని చూడండి, ఇందులో చుట్టూ హోల్స్ ఇచ్చారు. ఇది కూడా సాలిడ్గా ఉందండి.
ఇంత ప్రత్యేకమైనటువంటి వర్క్ చేసి అగరబత్తి స్టాండ్స్. ఈరోజు ప్లాస్టిక్ లేదా చిన్న చిన్న అగరబత్తి స్టాండ్స్ వస్తున్నాయి మనకి ప్రతిదానికి కూడా. ఇది ఒక రకమైనటువంటి కొంచెం పొడవుగా ఉంది, పెద్ద రకమైనటువంటి అగరబత్తి స్టాండ్. ఇందులో కూడా మనం అగరబత్తీస్ని పెద్ద మొత్తంలో ఈ విధంగా చూపెట్టచ్చండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయండి ఈ అగరబత్తి స్టాండ్స్ అన్ని. ప్రత్యేకించి ఇంత శ్రద్ధ తీసుకొని వీటిని తయారు చేశారంటే వాళ్ళకి. ఇది చూడండి, ఇది ఒక రకమైనటువంటి ఇది కూడా ఫ్లవర్ షేప్ లో తయారు చేశారు. ఇది కూడా అగరబత్తి స్టాండ్. ఇది ఒక ప్లేట్ ఇచ్చారు, మళ్ళీ ప్లేట్ మీద ప్రత్యేకించి అగరబత్తీస్ ఇందులో ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఒక అగరబత్తి స్టాండ్. ఈ విధంగా మనకు ముందు తరాల వారు అందరూ కూడా ఏ వస్తువు తయారు చేయాలన్నా సరే శ్రద్ధతో తయారు చేసి ఒక నైపుణ్యంగా చూడడానికి అందంగా ఉండేటట్టు, ఎక్కువ కాలం మన్నేటట్టు అగరబత్తి స్టాండ్స్ అన్నింటినీ కూడా తయారు చేశారు. ఇది చూడండి, ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. ఇక్కడ మూడు ఏనుగులు ఒకదాని వెనకాతల ఇంకొకటి ఉన్నట్టున్నాయి. ఇక్కడ మళ్ళా రెండు చెట్లు, ఈ డిజైన్ అంతా ఇచ్చారు. ఇది కూడా మరి అగరబత్తి స్టాండేనండి. మరి ఎప్పుడైనా సరే ఇటువంటి అగరబత్తి స్టాండ్లని మీరు మీ ముందు తరాల్లో ఎప్పుడైనా సరే వాడి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇత్తడితో తయారు చేశారు, వీటిలో కొన్ని కంచుతో కూడా తయారు చేశారండి. బ్యూటిఫుల్, చాలా అందంగా ఉన్నాయి. పూజ గదిలో మరి ఇవి అలంకరించుకుంటే ఒక ప్రత్యేకించి ఒక రకమైనటువంటి ప్రశాంతత. వీటి చూస్తుంటేనే చాలా మనకి అందంగా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది కూడా చిన్నది, ఇది కూడా అగరబత్తి స్టాండ్ అండి. ఎప్పుడైనా సరే మీరు ఇటువంటి చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరింత ఎక్కువ మందికి వీడియో చేరి నాకు సపోర్ట్ చేసినట్టు వస్తుంది. Please like, share and subscribe my channel friends. Thank you.